ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 అక్టోబర్ 5 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి మీ అద్భుతమైన శ్రమ, సమయానుకూలమైన కృషి వల్ల కుటుంబానికి, సమాజానికి గౌరవం పెరుగుతుంది. చిన్న చిన్న సమస్యలు ఎదురైనా వాటిని అధిగమించే శక్తి కలుగుతుంది. మీ సహనం, పట్టుదలతో కోరికలు నెరవేరుతాయి. వ్యాపార, ఉద్యోగ రంగాల్లో మీ ప్రతిభ ప్రత్యేకంగా నిలుస్తుంది. కొత్త అవకాశాలు లభించి మీ స్థాయి మరింత పెరుగుతుంది. ధనవంతులైనా లేదా ఉన్నత స్థితిలో ఉన్న వ్యక్తుల సహకారం పొందే అవకాశం ఉంది. ఆర్థికంగా ఈరోజు అనుకూలం. ఖర్చులు పెరిగినా లాభాలు కూడా ఉంటాయి. మీ వ్యక్తిగత జీవితంలో సంతోషకరమైన పరిణామాలు జరుగుతాయి. జీవిత భాగస్వామి నుండి మంచి ప్రోత్సాహం, ప్రేమాభిమానాలు లభిస్తాయి. విద్యార్థులకి చదువులో సానుకూల ఫలితాలు రావచ్చు. మొత్తం మీద ఈరోజు మీరు నూతన ఆలోచనలతో ముందుకు సాగి విజయాన్ని సాధించే అవకాశం ఉంది. స్థిరమైన ప్రేమ జీవితం కోసం మీ స్నానం నీటిలో ఎర్రగంధం కలపండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి శ్రీరుద్ర స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.